పూజలు నిర్వహించారు. ఇక కళ కలశాలలోని వివిధ ఫలరసాలు, పంచామృతాలు, ఫల జలములు, శుద్ధ జలంతో శ్రీ స్వామి అమ్మవార్లను అభిషేకించారు.
ఇవ్వకపోతే ఊరుకోవట్లేదు అన్నటువంటిది. కొంతమంది ఆ ఈ వాటాలు అంటే మళ్ళీ ఎక్సైజ్ సిబ్బందికి వాటాలు ఇట్లాంటివి రాసుకొచ్చారు.
ఇక ఈ
ఎక్కువగా
హ్మ్.
వేడుకల్లో ఆలయ ప్రధాన ఆచార్యులు, అలాగే
రాసుకొచ్చింది సాక్షినే, ఈనాడు జ్యోతి కూడా
హ్మ్.
వేద పండితులు, ఆలయ అధికారులు
రాసినాయి కొన్ని.
హ్మ్.
పాల్గొన్నారు.
కానీ వీటన్నిటికీ దేనికి క్లారిటీ లేదు. మన మీదన ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ గురించి ప్రజలు మర్చిపోవడానికి ఇంకొక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చేటువంటి ఒక వ్యూహాత్మక ఎత్తుగడ తెలుగుదేశం ప్రభుత్వం అనుసరిస్తోంది.
వికారాబాద్ జిల్లా పరిధిలో భారీ పైపుల దొంగల ముఠా గుట్టు రట్టయింది. మిషన్ భగీరథ ప్రాజెక్టు పైపులే లక్ష్యంగా దొంగతనాలు చేస్తున్న నిందితులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు.
కాబట్టి మనం దాన్ని గ్యారంటీ చేయలేం, జడ్జ్ చేయలేం.
దుండగుల నుంచి నాలుగు లక్షల నగదు, ఒక డీసీఎం వాహనం స్వాధీనం
ఓ
హ్మ్.
చేసుకున్నట్లు వెల్లడించారు.
తాగుబోతుని అడిగామనుకోండి, ఆడు తాగే బ్రాండ్ వరకు చెప్తాడు. మనం ఒక వైన్ షాప్ దగ్గర కూర్చుని తాగడానికి వచ్చిన వాళ్ళు వివిధ బ్రాండ్ల వాళ్ళు అందరిని అడిగితేనే చెప్పాలి,
హ్మ్.
సౌదీ అరేబియాలోని ఇస్లామిక్ మతస్థుల పవిత్ర
లేదా వైన్ షాప్ వాడు అని చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు jagan టైంలో ఒక బాటిళ్ళకి రేట్లు ఎంత అయితే ఉందో, వీళ్ళు వచ్చిన మొదట్లో మాత్రం చేసిన పని ఏంటంటే, మేజర్ ఎక్కువ తాగేటటువంటి బ్రాండ్లన్నిటికీ ఏది ఇంక్లూడింగ్ బాగా బ్రాండ్స్ అన్న వాటిని కూడా తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నారు, తొంభై తొమ్మిది రూపాయలు సాచెట్స్ are ప్యాకెట్స్ ఇచ్చేస్తున్నారని చెప్పారు అప్పుడు.
ప్రదేశమైన మక్కా మదీనాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించేందుకు తెలుగు రాష్ట్రాలకు చెందిన యాత్రికుల బృందం శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. ఇక విమానాశ్రయంలో యాత్రికులకు వారి కుటుంబ సభ్యులు, బంధువులు భావోద్వేగంగా వీడుకోలు పలికారు. ఇక జీవితంలో ఒక్కసారైనా ఉమ్రా యాత్ర చేయాలని ప్రతి
హ్మ్.
మరి ఇప్పుడు చూస్తే అట్లా కనబడట్లేదు.
ముస్లిం ఆకాంక్షించాలన్నారు.
అంటే
ఉమ్రా యాత్ర
హ్మ్.
వాటిని అప్పట్లోనే నేను విన్నటువంటిది అయితే ఒక్కొక్క జిల్లాకు ఊరుకో రెండు లక్షలు మూడు లక్షలు అయ్యి, అది కూడా ఏంటంటే మెహర్బానీ కోసం ఇక ఒక షాపుకు ఒక యాభయో పాతికో ఇచ్చేసేసి అడిగితే గట్టిగా అడిగితే అవి ఇచ్చేటట్టు, మిగతాయి మాత్రం ఈ బాటిల్సే అన్నటువంటి మాట చెప్పారు.
చేయడం వల్ల ఇచ్చే ప్రత్యేక అవకాశమని, ప్రతి ఒక్కరికి అది లభించదని తెలిపారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మున్సిపాలిటీ సాహు గ్రామంలో స్వామి వివేకానంద నూట అరవై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కాబట్టి తొంభై తొమ్మిది రూపాయలకి మందు దొరుకుతుందో లేదో మందుబాబు చెప్పాలి.
విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి రాజాం సీఐ అశోక్ కుమార్ చేతుల మీదుగా బహుమతులను పంపిణీ చేశారు.
అట్లాగే jagan టైంలో రేటు కంటే ఎక్కువ ఉందో లేదో మందుబాబులే చెప్పాలి.
స్వామి వివేకానంద
అవును.
లేదంటే కనుక jagan టైంలో ఇచ్చినటువంటి అదే ఎంఆర్పి రేట్లకు అప్పుడు అమ్మారు మాత్రం కన్ఫామ్.
సూక్తులు యువతకు ఆదర్శంగా ఉంటాయని, యువత మంచి మార్గంలో నడుచుకోవాలని ఉద్ఘాటించారు. యువతలో స్ఫూర్తిని నింపేందుకు
jagan టైంలో
హ్మ్.
విగ్రహానికి ఏర్పాటు చేసిన టంకాల
ఎంఆర్పి మీద ఎక్కువ అమ్మల, బట్ రెండు వేల
అవును.
వారిని పలువురు అభినందించారు.
పంతొమ్మిదికి ముందు ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మారు, పది రూపాయలు ఎక్కువ అమ్మారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇరవై రూపాయలు ముప్పై.